అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, ఎదుటివారు మన మాట వినడం, మన మాటలు గౌరవించడం, మనం చెప్పినట్లు చేయడం, ఈ ఇలాంటి వాటిని వశీకరణం అని అంటారు. అది నేను ఈరోజు చెప్తున్నాను, మీరు చేసుకోండి, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వర్త్ ఉంటుందండి. పిల్లలకైనా సరే, పిల్లలు కూడా మన మాట వినకపోవడం, అల్లరి చేయడం, మాటకు మాట ఎదురు చెప్పడం, చదువుకోమంటే చదువుకో కొన్ని మొండిగా వాదిస్తూ ఉంటారు. పిల్లలకు కూడా ఇది వర్తిస్తుందండి, భార్యాభర్తలకు కూడా ఇది వర్తిస్తుంది. ఏం చేయండి అంటే, మీరు గసగసాలు మనము కూరల్లో వాడుకుంటాం కదండి, అది గసగసాలు తెచ్చుకోండి. మీరు గురువారం రోజు తీసుకొని రండి. తీసుకొని వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజా మందిరంలో దాన్ని పెట్టండి. ఆ ఒక్కరోజు ధూపదీప నైవేద్యాలు దా మీరు అమ్మవారి ముందు పెట్టేసి మొక్కోండి. మీ ఇష్టదైవం ఎవరున్నా, మీ కులదైవం ఎవరున్నా అక్కడ పెట్టేసి మొక్కోండి. మీ చేతిలో గుప్పెట్లో ఏం చేయండి అంటే, ఆ గసాలు పోసేసుకోండి. మీ చేతి గుప్పెట్లో గట్టిగా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు మీరు కావాలంటే మీ ఒళ్ళో ఇలా మనం ఆసనం వేసి కూర్చుంటాం కదండి, అలా కూర్చున్నప్పుడు ఒళ్ళో ఒక చిన్న రెడ్ కలర్ బట్ట లాంటిది వేసుకొని మీ చేతి పిడికిల్లో ఆ గసగసాలు అనేటివి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు మీరు గాయత్రి మంత్రం చదవండి. నూట ఎనిమిది సార్లు అండి. ఇలా మీరు ఏ సమయం ఏ రోజు మీరైతే ఏ సమయానికైతే పూజ చేస్తారో రోజు అదే సమయానికి ఆ గసగసాలు మీ చేతుల్లో తీసుకొని ఆ మంత్రం అనేది నూట ఎనిమిది సార్లు మీరు చెప్పడం ప్రారంభించండి. ఆ తర్వాత దాన్ని మళ్ళీ మీ ఒళ్ళో మనం పట్టుకుంటే కొన్ని జారిపోతాయి కదండి, మళ్ళీ ఆ క్లాత్లో వాటిని దులిపేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ డే ఇలా ఒక పదకొండు రోజులు, ఇంకా చాలా పవర్ఫుల్గా అంటే ఒక ఇరవై ఒక్క రోజు చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయండి అంటే, మీరు ఇళ్ళల్లో కూరలు వండుతారు కదండి, మనం పిల్లలకి ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో మీరు వంట చేసేటప్పుడు ఆ వంటలో మీరు ఏం చేయండి అంటే, ఇది చిటికెడు చల్లేసేయండి. పిల్లలు మన మాట వినట్లేదు, ఎదురు చెప్తున్నారు, చెడు సావాసాలు చేస్తున్నారు, చదువుకోవట్లేదు, అలాంటప్పుడు కూడా మీరు పిల్లలకు కూడా మంచి ప్రవర్తన కలగాలంటే మనం వాళ్ళ మంచి గురించి చేస్తాం కదండి. ఇది ఎవరి గురించి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. మీరు వాళ్ళు తినే కూరల్లో చిటికెడు వేయండి. నాన్ వెజ్లో మాత్రము వేయొద్దండి. ఓన్లీ వెజిటేబుల్స్ వంటలు మనం కూరగాయలు చేస్తాం కదా, దాంట్లో మీరు చిటికెడు చిటికెడు వేస్తూ ఉండండి, ఎక్కువ వేయొద్దు. ఒక చిటికెడు వాళ్ళ మటుకు స మీ ఒకవేళ ఇంట్లో అందరూ ఉంటేనేమో ఒక ఇప్పుడు ఐదు మంది అనుకో, ఐదు పించెస్ వేయండి.
లేదు ఒక్కరే ఉన్నారంటే వాళ్ళ మటుకు మనం కర్రీ తీస్తాం కదా, అందులో వేసి కలిపి పెట్టేసేయండి. చూడండి, రోజు రోజు వారి ప్రవర్తనలో మార్పు అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. మీరు చెప్పినట్లుగానే వింటారు. ఇది చాలా పవర్ఫుల్ అయిందండి. కానీ పదకొండు ఇరవై ఒక్క రోజులు అయితే కంపల్సరీ గాయత్రి మంత్రం నూట ఎనిమిది సార్లు తప్పకుండా చదువుకోవాలండి. చాలా పవర్ఫుల్ అయిన తంత్ర చేస్తారనుకుంటున్నాను.